సో, మొత్తానికి thandel అనేది మీకు అంటే మీరు చేసిన సినిమాలన్నీ కూడా ఈ మధ్య అంతా కూడా సక్సెస్‌ఫుల్ సినిమాల్లో మీరు పార్ట్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు thandel కూడా ఆహ్, యాడ్ అవ్వటం అనేది ఎలాంటి అనుభూతినిస్తుంది అంటే ఏం చెప్తారు?
అదే అండి. ఈ ఏ విధంగా సార్? నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు వరుసగా సక్సెస్‌ఫుల్ సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు.
అవునండి. అవును.
అందులో ఇప్పుడు thandel కూడా ఆ లిస్ట్‌లో చేరటం అనేది ఎలాంటి అనుభూతినిస్తుంది?
హ్మ్. అదే అండి. అది చాలా హ్యాపీ సార్. ఎందుకంటే ప్రతి సినిమా కూడా మనం చేస్తున్న టైంలో ఆహ్, అంటే అందరూ ఆహ్, ప్రొడక్షన్ హౌసు, డైరెక్టరు, మా టీము అందరి సహకారంతో మనం ఒకటి అనుకుంటామండి. అనుకున్న దానికి కొంచెం దగ్గరగా కొన్నేమో కొంచెం ఎక్కువ వస్తాయి, కొంచెం తక్కువ వస్తుంటాయండి.
హ్మ్. అదేనండి.
హ్మ్. అట్లా ఈ సినిమాకి నా పరంగా చాలా మంచి రిజల్టే వచ్చిందండి.
హ్మ్.
అంటే నేను ఏదైతే కొన్ని కొన్ని ఏమో
అంటే మీకు ఇచ్చినటువంటి బడ్జెట్ అందులోనే
ఆ! బడ్జెట్ కూడా అంటే బడ్జెట్ ఎక్కడ ప్రాబ్లమ్ లేదండి.
హ్మ్. దీనికి అసలు బడ్జెట్ ప్రాబ్లమ్ లేదు.
నాకు ఎక్కడ బడ్ బడ్జెట్ ప్రాబ్లమ్ అనేది ఎక్కడ లేదు. అలా అని చెప్పి నేను అలా అని చెప్పేసి బడ్జెట్ మించి చేయాలని కూడా లేదండి.
ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసారు అంతా.
నేను ఏ సినిమా చేసినా సరే కథలో ఏముందో అది చెప్దామనే ప్రయత్నం అండి, అంతే.
ఓకే.
దానికి ఒక్కొ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బడ్జెట్ ఇచ్చినా కూడా అండి కొన్ని కొన్ని సెట్ అవ్వవు.
హ్మ్. అంటే మీరు చెప్తారా ఎంత బడ్జెట్ అవుతది ఇది అని ముందే మొత్తం అంతా కూడా?
అంటే డి ఆ! చెప్తామండి.
ఆ!
చెప్తామండి.
ఓకే.
హ్మ్. కాకపోతే ఒకసారి బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అండి ఆహ్, డీఓపీ ఆలోచన విధానం వేరు ఉంటుందండి. అతను వేరే ఏదో ఒకటి ఊహించుకొని అలా కావాలనుకుంటాడు.
హ్మ్.
డైరెక్టర్ ఏమో ఇంకోటి అలా అడుగుతాడండి. నాది ఇలా చేస్తే బాగుంటుంది నేను అనుకుంటాను అనమాట.
హ్మ్.
ఇలా జరిగినప్పుడు బడ్జెట్ ఉన్నా కూడా సింక్ అయ్యి కరెక్ట్‌గా రావండి ఇక్కడ.
సో సో, ఈ మీ మీ ముగ్గురు సింక్ అవ్వాలి. ఒకే స్ ఆ!
హన్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
<chuckles> అదే.
డైరెక్టరు, డీఓపీ, ఆర్ట్ డైరెక్టరు ఎప్పుడైతే కరెక్ట్ ప్రాపర్ సింక్‌లో ఉంటారండి, అది అద్భుతమైన వర్క్ వస్తుందండి.
ఓకే.
హ్మ్. ఎక్కడ ఈగోస్ లేకుండా అండి.
హ్మ్.
అంటే వినగలగాలండి. మనం కూడా ఓపికగా వాళ్ళకి వాళ్ళు వేరేలాగా థింక్ చేస్తున్నప్పుడు లేదండి ఇది అని మనం ఎక్స్‌ప్లెయిన్ చేయడము, ఇవన్నీ ఉన్నప్పుడు మీకు కరెక్ట్ రిజల్ట్ వస్తుందండి. అట్లా ప్రతి సినిమాలోనూ మనం అనుకున్న దానికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ రాదండి. ఒక నైంటీ పర్సెంట్, ఒకసారి సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ ఇలా వస్తుంటుందండి.
ఓకే. ఆ పర్సెంటేజ్ తేడా ఉంటదనమాట.
అట్లా అంతే అండి.
హ్మ్.
కాకపోతే బట్ ఆ సినిమా ఫినిషింగ్ వచ్చేసరికి కొన్ని కొన్ని ఇంకొంచెం ఇలా చేస్తే బాగుండు, కొంచెం ఇలా చేస్తే బాగుండు అనిపిస్తుంటుంది. అది ఎప్పటికీ ఉంటుందండి. బట్ ఇది కొంచెం బాగా సంతృప్తిని ఇచ్చింది నాకైతే అండి.
హ్మ్.
సక్సెస్గాను సంతృప్తి అండి. బట్ బిఫోరే సినిమా రిలీజ్ అవ్వకముందే ఒక మంచి సంతృప్తి సినిమా అండి. అంటే టీమ్, టీమ్ అంటే ప్రొడక్షన్ టీమ్ కావచ్చు, మా టీం కావచ్చు, డైరెక్షన్ టీము, కెమెరామెన్ టీము, యాక్టర్లు కూడా అండి.
అదే. మన వర్క్‌కి అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమాకి అంటే నాగ చైతన్య గారు అండి. నాగ చైతన్య గారు ఇప్పుడు జనరల్గా మీకు యాక్టర్స్ ఏంటంటే ఈ చిన్నదానికి అక్కడ ఎందుకు ఇక్కడ దగ్గర చేయొచ్చు కదా ఇలా ఉంటుందండి. మేము ఎక్కడ సెట్ చేస్తే అక్కడండి.
హ్మ్.
అంటే
యాక్చువల్లీ ఇవి ఈ సెట్ ఏసింది కర్ణాటకలో కదా?
కర్ణాటక అండి, గోకర్ణ దగ్గర
ఈ మస్యలేశం సెట్టు. హ్మ్.
అక్కడ వేసామండి. అక్కడ ఏంటంటే గోకర్ణ అండి, గోకర్ణ టెంపుల్ ఉంది చూడండి అక్కడండి.
గోకర్ణనా? ఓకే. హ్మ్.
అంటే మాకు అక్కడ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ దొరికిందండి. అంటే ఎక్కువ సముద్రం ఒడ్డున సినిమా ఉంది. మేము అన్నీ తిరిగామండి, శ్రీకాకుళం కూడా వెళ్ళాం. శ్రీకాకుళం కన్నా ఏదో ఒక ఇంట్రెస్టింగ్ ఒక ల్యాండ్స్కేపింగ్ కావాలి అని మాకు చాలా తిరిగిన తర్వాత గోకర్ణ దగ్గర ఒక ట్రయాంగిల్ షేపు, ఒక సైడ్ బ్యాక్ వాటర్, ఒక సైడ్ సీ ఉండేలాగా, సీలో కూడా అక్కడక్కడ ఐలాండ్స్ ఉన్నాయండి.
హ్మ్.
అక్కడ ఒక పెద్ద రాక్ ఉంటుందండి.
ఓకే.
అంటే కంప్లీట్ వాటర్ కాకుండా అక్కడక్కడ బ్రేక్ ఉంటుంది అనమాట.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న దగ్గర అది బాగా నచ్చింది అనమాట.
ఓకే.
ఇదైతే ప్రాపర్ మన స్టోరీకి ఎప్పటికీ మీకు, ఎందుకంటే గొప్ప లొకేషన్స్ అండి, గొప్ప సెటప్ ఎప్పుడు మీకు ఎలా ఉంటుందంటే లాంగ్ రన్ ఆడియన్స్ గుర్తుంటుందండి.
రైట్.
అది కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు అనుకోండి, ఆ సినిమా హిట్ అయినా కూడా ఆ కొద్ది రోజులు గుర్తుంటే తర్వాత మర్చిపోతామండి.
అంతే కదా! హ్మ్.
అది నేను చాలా పాత సినిమాల నుంచి నేను స్టడీ చేస్తున్నానండి, దాన్నే ఫాలో అయ్యాను అనమాట ఇక్కడ.
ఓకే. హ్మ్. సో, అది మంచి రిజల్టే ఇచ్చింది.
మంచి సంతృప్తి ఇచ్చిందండి బాగా.
అంటే అదే చూసేవాళ్ళందరికీ కూడా ఇయన్నీ కూడా మసిలేశం అని ఆమె చెప్తా ఉంటే సత్య క్యారెక్టరు నిజంగా అక్కడే ఎళ్లి షూట్ చేశారేమో అనిపించి అందరూ భ్రమపడ్డారు ఇది.
అవును అవునండి, అదండి అంతే.
అది వాళ్ళ భ్రమ అనమాట. అది.
అంటే బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ కావాలి కదా సార్.
సో, మొత్తానికి ఒక మొక్క అవును.
బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కొన్ని డాక్యుమెంట్లు తీస్తే కూడా మనకి ఇప్పుడు సినిమా అనేది బాధను తెప్పించాలి, ఎంటర్టైన్ చేయాలి, ఒక ఒక పెద్ద వాళ్ళ ఒక పెద్ద స్టోరీ చూసామనేది ఒక స్క్రీన్ మీద ఒక ఎక్స్పీరియన్స్.
హ్మ్.
ఇప్పుడు మీకు దేవిశ్రీ ప్రసాద్ గారు చెప్పారు, అవన్నీ విజువల్స్ అలా వచ్చాయి కాబట్టి దాని దగ్గర మ్యూజిక్ నాలోంచి వచ్చింది
హ్మ్. అవును. అతని వ వర్క్ కూడా చాలా అప్రిసియేషన్ వచ్చింది.
అనేసి చెప్పారంటే వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ అండి. ఒక లొకేషను ఒక బ్యూటీగా మనం షూట్ చేస్తే ఎడిటర్కు ఇన్స్పిరేషన్ ఉంటుందండి, మ్యూజిక్ డైరెక్టర్కి ఇన్స్పిరేషన్ ఉంటుంది అనమాట.
హ్మ్. అదే.
దాని నుంచి వచ్చే అవుట్పుట్ వేరేలా ఉంటుంది. అదే ఈరోజు మీకు మ్యూజికల్గా ఒక పెద్ద సినిమా అయిందండి ఇది.
అవును. బిఫోర్ సి మూవీ రిలీజ్ జనాన్ని తీస్ ఈ thandel మీద ఆ ఆ రకమైనటువంటి ఒక హైప్ క్రియేట్ చేసింది పాటలే కదా!
అవునండి, అవును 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 అవును
ఆ బుజ్జి తల్లి పాట కానివ్వండి, ఓం నమః శివాయ కానివ్వండి, హైలెస్సో హైలెస్సో కానివ్వండి. సో, అన్ని పాటలు కూడా మంచి ఆహ్, క్రేజ్ తీసుకొచ్చాయి ఈ సినిమాకి.
మంచి మొత్తం అన్ని మేము మేము అంతా కష్టపడింది ఒక ఎత్తు అండి, ఫైనల్గా దేవిశ్రీ ప్రసాద్ గారు ఒక ఎత్తు అనమాట.
హ్మ్. అదే. దానికి ఇంకంత మరింత హ్మ్.
ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా ఆయనే ఇవాళ దేవిశ్రీ గారి వల్లే సినిమా అంత ఆడియన్స్కి ఎక్కడ చూసినా ఎవ్రీ, నేను ఈ మధ్య తిరుగుతుంటాం కదండి, ఎవ్రీ ఒక వన్ అవర్ లోపు బుజ్జి తల్లి ట్యూన్ వినిపిస్తుందండి, రింగ్ టోన్ వినిపిస్తుంది, అంతగా వెళ్ళిపోయిందండి.
తీసుకెళ్ళారు. ఓకే. వెళ్ళిపోయింది. ఆ పాట ఆయన మ్యూజిక్ వెళ్ళిపోయింది.
నేను అదే నేను సినిమా స్టార్టింగ్లో కూడా చెప్పానండి, ఈ సినిమా మ్యూజికల్గా నేను నాకు సత్య గారు వినిపించారన్నమాట సాంగ్ షూట్ చేయకముందే, ఈ సాంగ్ చాలా రింగ్ టోన్ అవుద్దండి, చాలా జనాల్లోకి బాగా వెళ్ళిపోద్ది, ఈ సాంగే మనల్ని బాగా ప్రమోట్ చేస్తుందని చెప్పాను.
ఓకే. హ్మ్.
అదే అయిందండి ఇవాళ.
ఓకే. హ్మ్.
అలాగే చైతన్య గారు కూడా అండి, చైతన్య గారు కూడా నేను ప్రీలీజ్ ఈవెంట్లో ఇప్పుడు చెప్పాను, తండేలుకు ముందు నాగ చైతన్య వేరు, thandel తర్వాత నాగ చైతన్య మాట్లాడుకుంటారు.
అదే.
అది కూడా ఈరోజు ఆయన గురించి విపరీతంగా
హ్మ్. అట్లాగే అయిందిగా. హ్మ్. ఆయన ప్రీవియస్ సినిమాల కలెక్షన్స్ అన్నిటిని కూడా దాటేసిందిది.
అవును. అంటే చైతన్య గారి నుంచి ఆ క్లైమాక్స్ గురించి ప్రతి ఒక్కరూ డిస్కస్ చేసుకుంటారండి, ఆయన పర్ఫార్మెన్స్ కానీ.
యెస్. అవును.
ఆయన దీంట్లో శాండ్ ఫైట్ ఉంటుందండి, ఆ శాండ్ ఫైట్లో నిజంగా ఆయన పడ్డ కష్టం అండి. అట్లా మేము అక్కడ గోకర్ణ దగ్గర షూట్ చేసేటప్పుడు అండి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ షెడ్యూల్ అండి అది.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ డేస్ షెడ్యూల్ తర్వాత ఈ శాండ్ ఫైట్ చెయ్యాలా వద్దా అన్నది డౌట్ అండి.
ఓకే.
అంటే ట్వంటీ డేస్ అందరం పండగ కూడా సంక్రాంతి పండుగ అక్కడ జరిగింది మాకు, ఎవరు ఇంట్లోకి రాలేదు, అందరూ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలన్న ఇదిలో ఉన్నారన్నమాట.
హ్మ్.
అప్పుడు హీరో గారు లేదు శాండ్ ఫైట్ కూడా చేద్దాం అన్నారు.
హుహు.
లేదు తర్వాత చేద్దాం అన్నట్టు ఒక డిస్కషన్ జరుగుకుంటూ జరుగుకుంటూ అండి ఆయన వదలలేదన్నమాట.
ఓకే.
లేదు చేయాల్సిందేనో చేద్దాం అన్నాడు.
ఆయనే ఇనిషియేషన్ తీసుకొని. హ్మ్.
అంటే అందరూ టైర్డ్ అయిపోయాం కదా మీరు కూడా చూడండి అని అంటే లేదు లేదు నేను చేస్తాను చేద్దాం అన్నాడండి.
ప
అప్పుడు మేము ఒక అక్కడే ఒక శాండ్ ఏరియా ఉంటుందండి, చాలా మా బయట కన్నా టెంపరేచర్ ఎక్కువ ఉండే అక్కడ. అక్కడ ఆయన ఒక గొడుగు వాడలేదండి, ఎక్కడ ఒక నీడను కూర్చునే, నీడ అనేది ఉండేది కాదు, ఎండలోనే ఉండేవాడు, ఎండలోనే చేరేసి కూర్చునేవాళ్ళు, చేసేవాళ్ళు అన్నమాట.
అంతేగా. హ్మ్. హ్మ్.
నాకు నిన్న నాగార్జున గారు ఈవెంట్లో చూసినప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తు వచ్చింది అనమాట అండి. నేను అంటే మాస్ సినిమాకండి, మాస్ సినిమాకి నాగార్జున గారు దానికి ఒక సెట్ వేశారన్నమాట, అన్నపూర్ణ స్టూడియోలో అండి, మాస్ అండి, నాగార్జున గారు యాక్ట్ చేసిన మాస్ సినిమా అండి.
మాసా? ఓకే. అవును. అదే. అదే.
సెట్ వేశారండి. ఆ సెట్లో అప్పట్లో ఫ్లోర్లు ఏసీ లేవండి, మొత్తం జూనియర్స్ డాన్సర్స్ అందరూ ఉన్నారండి.
లారెన్స్ డైరెక్టర్. హ్మ్.
బాగా సమ్మర్ అండి, బాగా పీక్ సమ్మర్ అనమాట.
ఓకే. మీరు ఆ సినిమాకి ఏం చేసి
నేను చేయలేదండి ఆ సినిమాకి, బట్ నేను పక్క ఫ్లోర్లో నా వర్క్ జరుగుతుంది అనమాట.
ఓకే.
ఈ ఫ్లోర్లో సెట్ వేశారు, నాగార్జున గారి ఏదో సాంగ్ ఏదో జరుగుతుందండి, మొత్తం జూనియర్స్ గీనియర్స్ అందరూ ఉన్నారు. సడన్గా షూటింగ్ బ్రేక్ చేశారన్నమాట, షెడ్యూల్ బ్రేక్ చేశారు.
హ్మ్.
ఏమంటే అదే బాగా టెంపరేచర్ ఎక్కువ ఉంది, నాగార్జున గారు చేయనన్నారు అది ఇది అన్నారన్నమాట. అంటే నాగార్జున గారికి ఒక పెద్ద కూలర్ పెట్టారంటండి. ఆయన నాకు కూలర్ పెడతారు, మిగతా వాళ్ళందరికీ ఎలాగా, ఏం పర్లేదు మనం ఒక వన్ మంత్ ఆఫ్ చేద్దాం తర్వాత చేసుకుందాం అన్నారంటండి.
హ్మ్.
మాస్ వచ్చి అన్నపూర్ణ స్టూడియో బ్యాన్ అండి అది. కాబట్టి అంటే ప్రొడ్యూసర్కి అంటే అన్ని రోజులు సెట్ హోల్డ్ చేస్తే కూడా ప్రాబ్లం అవుద్దండి.
అవును. ప్ర అంతేగా.
కానీ ఆయన ఏంటంటే అందరికీ ఎవరు కూడా అది కరెక్ట్గా సౌకర్యంగా ఉండకూడదని అలా ఆలోచించిన వ్యక్తి నిజంగా మా శాండ్ ఫైట్ కానీ ఆయన వచ్చున్నా చైతన్య గారు ఇలా చేస్తున్నారని తెలిస్తే అసలు ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు అంత, అంటే ఆయన అంతగా ఆలోచించేవాళ్ళు కదండి.
అసౌకర్యంగా ఉండకూడదు. హ్మ్. ఆ! హ్మ్.
మరి సొంత కొడుకు అంత కష్టపడుతున్నాడంటే ఎలాగ ఫీల్ అయ్యేవాళ్ళు తెలిస్తే ఆహా అనిపించింది అనమాట.
హ్మ్. అవును. ఎలా తీసుకునేవాడు? ఆయన ఎలా తీసుకునేవాళ్ళు అది?
నిజంగా ఆయన నాకు తర్వాత అనిపించింది అనమాట, చైతన్య గారు ఎందుకు అంత కష్టపడ్డారన్న దానికి ఆ సీన్లో మీకు అంటే భాష గురించి యాస గురించి ఎగతాళి చేస్తారు చూడండి, అంటే ఇది చాలా మనకు కంపరంగా ఉండాలి కదండి.
హ్మ్. చాచా అవును. హ్మ్.
బహుశా ఆ కంపరం రావడం కోసం ఆయన అలా ఎండలో ఉన్నాడు అనిపించింది. ఆ ఫైట్ కూడా అదే కదండి లీడ్ మీకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
భాషని యాసని అంటే డైరెక్టర్ అలా మోటివేషన్ అండి. అంటే ఒక భాషని యాసని ఆడు మిమ్మల్ని ఇది చేస్తున్నాడంటే మీరు ఎంతగా రియాక్ట్ అవ్వాలనే దాని మీద ఆయన అంత పెయిన్ తీసుకోవడం అనిపించింది నాకు.
హ్మ్. అదే. అక్కడ నాగమహేష్ కొడుకుగా చేసిన ఆయనతోటి ఫైట్ కదా ఇది.
ఫైట్. అవును అవునండి అవును.
ఆ మన ఆళ్ళ మనుషులతో ఆళ్ళ గ్యాంగ్ గ్యాంగ్ తోటి. హ్మ్.
అది మాత్రం హారిబుల్ అండి. ఎవరో మేము ఒక టూ త్రీ మినిట్స్ కూడా ఎండలో ఉండలేకపోయాం, గొడుగు కానీ లేదంటే ఏదో షెల్టర్లో ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్. వాళ్ళు మాత్రం చేసుకుంటా ఎళ్ళేవాళ్ళు.
ఆయన మాత్రం కంప్లీట్ అంటే సన్ ట్యాన్ అవ్వాలని ఉద్దేశము
హ్మ్. సహజంగా రావాలి. అదే. అదే.
రావాలి అంటే మేకప్ త్వరగా వెళ్ళిపోయేది అనమాట.
అదే. ఆ!
అందుకని ఆయన ఒరిజినల్గా ట్యాన్ అయితేనే స్కిన్ కొంచెం ఆ ఫేర్నెస్ తగ్గుద్దని చెప్పేసి ఎండలో ఉండేవాళ్ళండి ఈ సినిమాకి అంతా.
ఓకే. అంటే అంతగా కష్టపడ్డాడు నాగ చైతన్య అనేది.
ఆ, ఆయన ఏంటంటే సినిమాని ఆయన కూడా ఎక్కువ బాగా అరవింద్ గారు ఎలాగా దీన్ని ఎంతగా ప్రేమించారో, అంటే అందరూ అరవింద్ గారు అందరికీ అలా మోటివేట్ చేసి పెట్టేశారండి.
You know